Hello, how are you? మరి రాజకీయాల్లో ఏది ఎప్పుడు ఎలా జరుగుతుందో ఎవరు ఊహించలేరు. ఒకనాటి శత్రువులు మిత్రులుగా మారుతూ ఉంటారు. ఒకనాడు చీకొట్టిన వాళ్ళు కూడా చంకనెత్తుకుంటారు. మరి చంద్రబాబు విషయంలో చూసుకుంటే ప్రశాంత్ కిషోర్ని ఒకసారి అంటే మొదట్లో అతన్ని విమర్శించిన వాడు, ఈ స్ట్రాటజిస్టుల వలన ఎలక్షన్లో గెలుస్తామా, అయితే మరి రాజకీయ నాయకులు దేనికి అని ప్రశ్నించాడు. మరి అదే నోటితో ఈ రోజున పీకేని ఘనంగా ఆహ్వానించాడు తన ఇంట్లోకి సాధారణంగా. ఇవన్నీ రాజకీయాలు జరుగుతూ ఉండే చిన్న చిన్న మనకి ఆనందాన్ని ఇచ్చే వారిని గురించి కొన్ని నవ్వుకోవడానికి ఇచ్చిన ఒక చిన్న అవకాశం అండి. సో ఏది ఏమైనా సరే ఈ పరిస్థితిలో ఎలాగుందంటే, వరదలో కొట్టుకుపోతున్న వారికి గడ్డిపోచ దొరికినా సరే ఆ గడ్డిపోచను పట్టుకొని బయటపడాలి, ప్రాణం కాపాడుకోవాలి అనే ప్రయత్నం ఎలా చేస్తూ ఉంటాడో, ఈ రోజున చంద్రబాబు కూడా తను ఎదుర్కొంటూ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి చూసుకుంటూ ఎలాగైనా సరే అతను ఈ యొక్క ఎలక్షన్లో గెలవాలి. ఎందుకంటే అతనికి జీవన మరణ సమస్య. ఇప్పుడు కనుక అతను గెలవకపోతే తన రాజకీయ భవిష్యత్తు మొత్తం కూడా, ఎందుకంటే నెక్స్ట్ ఎలక్షన్స్కి తన ఆరోగ్యం ఎలా ఉంటుందో, తను ఎలా ఉంటాడనే సంగతి ఎవరు ఊహించలేని విషయం.
విజయవాడకి ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ చేరుకున్నారు.
కాబట్టి మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇతనికి చాలా అవసరం ఈ యొక్క ఎలక్షన్స్.
ఇటు లోకేష్ తో కలిసి ప్రశాంత్ కిషోర్ గన్నవరం ఎయిర్పోర్ట్ కు చేరుకున్నారు.
కాబట్టి ఎవరితో అయినా సరే జత కట్టడానికి చీ చీ పో అని బీజేపీ అన్నా సరే ఆ చూరు పట్టుకుని వేలాడటానికి కూడా వెనకాడలేడు మరి జగన్, మరి చంద్రబాబు.
మనం టెన్ స్క్రీన్ పైన కూడా విజువల్స్ చూడొచ్చు. ఒకే వాహనంలో గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి విజయవాడకి ఇటు లోకేష్ అలాగే పీకే ఇద్దరు కూడా బయలుదేరి వెళ్ళటం ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో కూడా కొంత హాట్ టాపిక్ గా మారింది.
ఇలాంటి పరిస్థితుల్లో మరి ఈ రోజున వీరిద్దరు జతకడితే ఫలితాలు ఎలాగుంటాయి?
ఎందుకంటే గత ఎన్నికల్లో వైసీపీకి ఎన్నికల వ్యూహకర్తగా ప్రశాంత్ కిషోర్ పనిచేశారు. అయితే ఇప్పుడు మరి టీడీపీతో కలిసి పనిచేస్తున్నారంటూ గత కొద్ది రోజులుగా కూడా 10 టీవీ ఆల్రెడీ ప్రసారం చేస్తూనే ఉంది.
ఫలితాల మాట ఎలాగున్నా సరే ప్రజల్లో చాలామంది మాత్రం అంటే ఇది చంద్రబాబు స్థాయికి తగిన పని కాదు అని అనుకుంటున్నారు.
అది నిజమయ్యేనని కూడా మనకు ఈ సంఘటనను చూస్తే అర్థమవుతోంది.
కారణం ఏంటంటే ఏ వ్యక్తులనైతే ఒకప్పుడు తోసివేశారో, ఏ వ్యక్తులనైతే ఒకప్పుడు నెత్తిమీద పెట్టుకున్నారో ఆ వ్యక్తులతో పక్కకు తోసేయటం అంతవరకు బీజేపీని ఎంత నెత్తి మీద పెట్టుకున్నాడు చంద్రబాబు.
గతంలో వైసీపీకి ప్రశాంత్ కిషోర్ పనిచేశారు. ఆ వైసీపీని అధికారంలోకి తీసుకురావడంలో కూడా ఆయన కీలక పాత్ర పోషించారు. ఇప్పుడు టీడీపీతో ప్రశాంత్ కిషోర్ కలిసి రావడం అన్నది కూడా కొంత హాట్ టాపిక్ గా మారిందని చెప్పుకోవాలి.
ఆ తర్వాత ఏదో కొంత డిఫరెన్స్ వచ్చాయని చెప్పి హోమ్ మినిస్టర్ తిరుపతి వస్తే ఆ తిరుపతికి వచ్చిన మినిస్టర్ మీద రాళ్ళు వేసినా సరే ఇతను మాట్లాడలేదు. ఇంకా అనేక రకాలుగా చాలా ఘోరంగా తిట్టారు. కొన్ని సమయాల్లో బూతులుగా మాట్లాడారు వాళ్ళ పార్టీ వాళ్ళు. మరి ఇలాంటి పరిస్థితుల్లో వాటిని ఎక్కడా ఖండించకుండా దాన్ని ఆనందించిన చంద్రబాబు ఈ రోజున మన మోడీ గారు అతనితో ఉంటే చాలు, అతను కలిస్తే చాలు, అపాయింట్మెంట్ ఉంటే చాలు, అతని అండ ఉంటే చాలు అనుకునే పరిస్థితిని మన చంద్రబాబు లాంటి స్టాచర్ ఉన్న వ్యక్తి నుంచి ఆశించలేం.
రైట్, ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవిచంద్ మనకు అందిస్తారు. రవిచంద్. లలిత, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలక పరిణామం అయితే సంభవించిందని చెప్పుకోవచ్చు. పీకే ప్రశాంత్ కిషోర్ మొత్తానికి నారా లోకేష్ తో కలిసి ఆయన ఉండే ఎస్సీ చంద్రబాబు నివాసానికి, ఉండవల్లి నివాసానికి చేరుకున్నారు.
అదే కేసీఆర్ అనుకోండి, ఆయన కాళ్ళు పట్టుకుంటాడు, కాళ్ళు పట్టుకుంటాడు, అదే అతని తత్వం. కానీ చంద్రబాబు ముక్కుసూటి మనిషి.
హైదరాబాద్ లో ప్రత్యేక విమానం నుంచి ఆయన ఇక్కడికి రావడం జరిగింది.
మరి ఈ ముక్కుసూటి మనిషి కూడా ఈ రోజున ఇలా జరిగిపోతున్నదంటే మరి ఏదో ఎక్కడో తేడా ఉంది.
విమానం ద్వారా ఇద్దరు కలిసి గన్నవరం విమానాశ్రయంలో దిగారు.
మరి ఏబిఎన్ అతను అన్నట్టుగా వీరికి ఎక్కడో భయం ఉంది.
అక్కడి నుంచి కూడా ఇద్దరు కలిసి ఇప్పుడే నివాసానికి వచ్చారు.
ఆ భయం పోతేనే కానీ ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాలేదు.
ఎందుకంటే గత కొంతకాలంలో పీకే
మరి వాళ్ళు ముందుగా ఆలోచించేది ఏంటంటే, మరి వెలక వెలక మొన్న తిరుపతి దేవస్థానానికి వెళ్ళి భార్యాభర్తలు ఇద్దరు పూజలు చేయించుకొచ్చారు. సాధారణంగా చంద్రబాబు ఎథిస్ట్లా కనిపిస్తాడు. ఎందుకంటే అతను గుడికి వెళ్ళాలన్నా, పూజలు చేయాలన్నా, యజ్ఞాలు చేయాలన్నా కేవలం బాలయ్య సలహాల మేరకే చేస్తాడు తప్పించి ఇంక వేరే ఇది కాదు. మరి ఇప్పుడు ఎలాగైతే భార్యాభర్తలతో తిరుపతి వెళ్ళి పూజ చేశారు కాబట్టి ఆంజనేయ స్వామి గుడి ఎక్కడన్నా మంచిది ఉంటే ఆ గుడికి వెళ్ళి మంచి పూజలు హోమాలు చేయించి నాకు ధైర్యాన్ని ప్రసాదించు అని అడిగితే రాబోయే ఎలక్షన్లో గెలుస్తాడేమో. ఏదేమైనా సరే రాజకీయ జీవితాల్లో అనేకమైన మార్పులు వస్తున్నాయి. ప్రత్యేకంగా రాష్ట్రంలో పరిస్థితి క్షణ క్షణానికి మారిపోతున్నది. ఎటు ఎవరు వెళ్తున్నారో, ఎటు ఎవరు వస్తున్నారో, ఎక్కడ ఎవరు గెలుస్తారో అస్సలకి ఊహించలేని పరిణామాలు జరుగుతున్నాయి. మరి ఇలాంటి పరిణామంలో ఎవరు రాజు, ఎవరు రెడ్డి, రెడ్డి ఎవరో రాజు ఎవరో అని మన సామెత ఉంది కదా. మరి గెలిచేది ఎవరో, గెలుపు గుర్రాలు ఎవరో మరి ఒక 6-5 నెలల్లో మనం తప్పకుండా చూస్తాం. సరేనా? ఈ అనాలిసిస్ మీకు నచ్చితే మీరు వెంటనే మాకు చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాక పక్కనున్న ఐకాన్ బటన్ నొక్కి మీ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీ చెంతకు చేరటానికి ఒక అవకాశం ఇవ్వండి. వింటున్న మీకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సబ్స్క్రైబ్ చేయటం మానకండి. ఎందుకంటే మీ సబ్స్క్రైబ్ చేస్తేనే మాకు ఆదరణ, మాతో ఎంతమంది ఉన్నారో అన్న సంగతి మాకు ధైర్యాన్ని ఇస్తుంది. సరే, మీరు కోరుకుంటే మేము కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్తాంలేండి, పర్వాలేదు, నేను ఎలాగ ఆంజనేయ స్వామి భక్తున్నే. సరేనా? Bye, see you, good day. Me N Ramji, senior journalist, GUDIGANTALU TV9. Bye.